హాయ్ ఫ్రెండ్స్, రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నది అవకాడో వెస్ట్ ఇండియన్ గ్రీన్ అండి. ఇది మన క్లైమేట్కి మన వాతావరణానికి సూట్ అయ్యే వెరైటీల్లో ఇదొక వెరైటీ. మా దగ్గర ఫ్లవరింగ్ ఉన్న మొక్క చూపించున్నాను. ఈ ఫ్లవరింగు మా వాతావరణానికి మా హ్యూమిడిటీకి ఎంతవరకు సక్సెస్ అవుద్దో, ఎంత పాలినేషన్ అవుద్దో, ఎలా పిందెలు కడద్దో లేదా డ్రాప్ అయిపోద్దో అన్న విషయం మళ్ళీ తర్వాత వీడియోలో మీకు తెలియపరిచే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇది ఈ రకంగా చెట్టు అంతా కూడా ఫ్లవరింగ్ వచ్చిందండి. ఇది ఈ చెట్టు వయసు వచ్చి ఐదేళ్ళు, ఐదేళ్ళకి ఫుల్ ఫ్లవరింగ్ వచ్చింది. కానీ మా హ్యూమిడిటీకి పాలినేషన్ విధానం ఎలా ఉంటుంది అనేది చూడాల్సిన అవసరం ఉందండి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఎండ వేడికి ఎండ తీవ్రతకి కూడా కొమ్మ చూడండి ఏ రకంగా బ్లాక్ అయిపోతుందో, కొమ్మలో స్కిన్ అంతా కూడా డ్రై అయిపోతుంది అనమాట. దాని గురించి కొంచెం మా వాతావరణానికి, అంటే మా కడియం ప్రాంతంలో మా వాతావరణానికి ఈ రకంగా కొమ్మ డ్రై అవుతుంది. దాన్ని బట్టి కొంచెం చలి వాతావరణం ఉంటే బాగుంటుంది. రాత్రిపూట అంతా చలి పెట్టి పగలు కొంచెం ఎండ కాసినా పర్వాలేదండి. కానీ అవకాడో పెంచే వాళ్ళందరూ కూడా చిన్న మొక్కలు ఒక సంవత్సరం ఏడాదిన్నర వయసు ఉన్న మొక్కలు కొన్న వాళ్ళందరూ కూడా సెమీ షేడ్లో పెంచాలి. సెమీ షేడ్ అంటే చెట్టు డైరెక్ట్ ఎండ అటాక్ అవ్వకుండా రెండేళ్ళు వయసు మూడేళ్ళు వయసు వచ్చేదాకా కూడా కొంచెం చుట్టూ ఏదైనా గూడులాగా నెట్టతో గూడు కట్టుకుంటే మొక్కలు బాగా సర్వే అవుతున్నాయండి ఇవి. ఆ తర్వాత ఎండలో వదిలేసినా పర్వాలేదు, కొంచెం వయసు రావాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా నాలుగేళ్ళు పెంచిన తర్వాతే కాయలు ఆశించండి. అంతవరకు కాయలు వచ్చినా పిందులు వచ్చినా పూతలు వచ్చినా కట్ చేసి తీసేయండి. తీసేస్తే చెట్టు తొందరగా పెరుగుద్ది, భూమిలో ఏరు బాగా పెరుగుద్ది, ఏరు వ్యవస్థ బాగుండి కొమ్మకు మెచ్యూరిటీ వచ్చిన తర్వాత తన బరువు తను మోయగలిగేంత వయసు వచ్చి మో మోయగలదు అన్నప్పుడు మాత్రం కాయలు కొన్ని వదలండి. ఒక ఐదు కేజీలు పది కేజీలు కాయలు వదులుకుని చూసుకోండి. ఇలాగ ఈ రకంగా ఉంటాయండి. అంటే ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం ప్రాంతీయ తత్వం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గుడ్డిగా కాకుండా కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకుని వేసుకోండి. పైగా అవకాడో పండు అంటే గబగబా కొనుక్కుని కొరుక్కు తినేది కాదు. దాన్ని సలాడ్ కిందో జ్యూస్ కిందో లేకపోతే ఏదైనా బన్లో కానీ ఇంకో దాంట్లో కానీ పెట్టుకు తినాలి. ఒక అరవై ఏళ్ళు పైబడిన వయసు ఉన్న వాళ్ళకి మంచి ఆహారం, మంచి ఫుడ్. ఈ యూత్ అందరూ తినాలంటే దాన్ని పంచదార వేసి జ్యూస్ కిందన్నా మార్చుకోవాలి, లేదా సలాడ్లోకి సలాడ్ కింద ఏదైనా కూరగాయ ముక్కలతో కలుపుకొని కొంచెం నిమ్మరసంతో కలుపుకు తినాలి, లేకపోతే ఏదైనా బన్లో పేస్ట్ కింద రాసుకుని తినాలి. డైరెక్ట్గా జాంకాయలాగా కొనుక్కుని రెండు ముక్కలు కోసుకుని కొరుక్కు తినేసేది అయితే కాదు. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని తోటలు వేసుకునే వాళ్ళు ఒకసారి ఆలోచించుకుని వేసుకోండి. మరీ భారీగా కాకుండా కొంచెం కొంచెం వేయండి ప్రయోగ దశగా. అప్పుడు మార్కెటింగ్ బాగుంటే చూసుకుందరు. కానీ అందరూ కూడా మొక్కలు కొనకుండా మొక్కలు పెంచకుండా ఈ తోట ఎత్తే ఎంత ఆదాయం వస్తుంది, ఎన్ని డబ్బులు వస్తాయని అడుగుతున్నారు. అది ఎవరూ నిర్ణయించలేరండి, ప్రకృతి అది. మీరు పంట కోసి మార్కెట్కి పట్టుకెళ్ళిన తర్వాత అక్కడ దళారీల చేతుల్లో ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఏ రేటు నిర్ణయిస్తే ఆ రేటుకి అమ్ముకు రావాల్సి వస్తుంది. లేదు మీ తోటలోకి వచ్చి మీ తోటలోనే పంట కొనుక్కుని మీకు డబ్బు ఇచ్చేయాలంటే ఎవరో వస్తారో వాళ్ళకి నచ్చిన రేటుకి అడుగుతారు, మీరు ఇవ్వగలిగితే కొనుక్కుంటారు. మీరు పది రూపాయలకి ఇచ్చారనుకోండి, వాళ్ళకి ఇంకో పది రూపాయలు వస్తేనే దాన్ని కొంటారు, లేకపోతే వాళ్ళు కూడా కొనలేరు. కాబట్టి ఈ పంటకి ఇంత ఆదాయం రావాలనే ఆశతో మాత్రం పంట పండించే ప్రయత్నం చేయకండి. ఎవరికైనా సరే భూమి ఉన్నవాళ్ళు, భూమి ఉన్న రైతులందరూ కూడా కోటి రూపాయలు అటు భూమి కొంటున్నారు. ఓ రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మంచి పంట పెట్టాలంటే ఎన్నో ఆలోచనలు, యూట్యూబుల్లో చూడడం, ఎవరో చెప్పిన మాటలు వినడం, వాటి మీద ఫాలో అవుతున్నారు తప్ప రియల్గా తోట ఎక్కడ ఉంది, చెట్లు ఎక్కడ ఉన్నాయి ఒకసారి చూసుకుందాం, ఆ రైతు అనుభవం తెలుసుకుందాం అని ఎవరు ఉండట్లేదు. ఓ ఫోన్ చేస్తే అంత సమాచారం వచ్చేయాలి. మొక్క కొని కాడి నుంచి పాతి కాడి నుంచి అమ్మితే వచ్చి డబ్బులు దాకా కూడా ఫోన్లోనే చెప్పేయమంటున్నారు. అది ఏమవుద్దంటే అండి, వ్యవసాయానికి జ్యోతిష్యం చెప్పినట్టు ఉంటుందన్నమాట. అది కరెక్ట్ కాదు. మీరు రియల్గా మీ దగ్గర డబ్బులుండి భూమి కొనుక్కున్నారు, ఆ భూమిలో ఏదో పంట పెట్టాలి, పెట్టుకోండి. అది కొంచెం మంచి విత్తనాలు, మంచి వంగడాలు, జాతిగల మొక్కలు, అంటు మొక్కలు ఎంచుకుని వేసుకున్నారనుకోండి, మీ కాలంలో మీరు ఓ మూడు నుంచి ఐదేళ్ళు పెంచితే తర్వాత మీకు ఎంతో కొంత ఆదాయం వస్తుంది, మీ పిల్లలకు కూడా ఓ మంచి అసెట్ ఏర్పడుతుంది. కాబట్టి దయించి హార్టికల్చర్ క్రాప్ చేసే వాళ్ళందరూ కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించి ఆ తోటలు ఎక్కడున్నాయి, ఆ రైతులు ఎక్కడున్నారో, లేకపోతే ఎవరు వేసారు, ఎవరు పెంచారో తెలుసుకుని ముందుకెళ్ళండి. అంతేగానండి మనకి ఎంత ఆదాయం వస్తుందో అంత ఆదాయం వస్తుంది, నలభై లక్షలు ముప్పై లక్షలు గట్రా ఏమనుకోవద్దు. ఎకరానికి రెండు మూడు లక్షల ఆదాయం వస్తే ఇవాళ మంచి ఆదాయమే. కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అత్యాశకు పోకుండా ఏదేదో మాట్లాడేసుకుని ఏదేదో అనేసుకుని ఊహించేసుకుని మాత్రం పని చేయొద్దు. పైగా అందరికి కూడా భూములు ఉన్నాయి, ఎలా యూటిలైజ్ చేయాలో తెలియదు, కానీ పని చేయడానికి సాకడానికి మనుషులు లేరు. కాబట్టి మీరు ఏదన్నా కొత్త ఆధునిక పద్ధతుల్లోకి డ్రిప్లోకి వచ్చి ఆ డ్రిప్ ప్రకారంగా ఎరువుల ప్రకారంగా చేసుకోండి. అందరూ ఆర్గానిక్ అనే పదం కూడా చెప్తున్నారు, అది మాత్రం చిన్నప్పటి నుంచి కరెక్ట్ కాదండి మొక్కలకి. ఒక వయసు వచ్చిన తర్వాత, ఐదేళ్ళు వయసు వచ్చిన తర్వాత ఆర్గానిక్ చేసుకోండి. చిన్నప్పుడు మాత్రం ఫెర్టిలైజరు, పెస్టిసైడ్స్ కంపల్సరీగా ఇవ్వండి. తనకు మెచ్యూరిటీ వచ్చిన తర్వాత తనకు తాను బతకగలిగినప్పుడు ఆర్గానిక్లో పెట్టుకోండి, తప్పులేదు. ఇది మంచి పద్ధతే. చేయడానికే మనుషులు లేనప్పుడు ఇంకా ఆర్గానిక్ అనేది ఎక్కడ జరుగుద్దండి? ఎవరో ఒకళ్ళిద్దరు రైతులు ఉంటారో, ఆదర్శంగా చేసుకుంటారు, వాళ్ళకే వాళ్ళ ఇంటి వరకు వాళ్ళ బంధువులకే పనిచేద్దండి ఆర్గానిక్ అనేది. దేశం అంతా ఆర్గానిక్ ఫుడ్ పెట్టాలంటే ఎవరి వల్ల జరగదు. ఆ ప్రయత్నం అయితే సక్సెస్ కూడా అవ్వదండి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరన్నా ఒక ఐదు పది మొక్కలు పెంచండి. ముందు ఒకటి రెండు మొక్కలు పెంచడం తప్పేం కాదు. పెంచడం వల్ల మీకే కొంత అనుభవం వస్తుంది, దాన్ని బట్టి ముందుకెళ్ళొచ్చు. పక్క వాళ్ళకి కూడా సలహా చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇది Saptagiri Nursery, మీ దుర్గారావుని. నాకు తెలిసిన విషయాలు, నా అనుభవానికి స్ఫురించినవి మీకు షేర్ చేస్తున్నాను. అంతేగాని ఇందులో తప్పుదారి పట్టించి కానీ తప్పుడు మాటలు చెప్పేది కానీ ఏమీ లేదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోండి. ఎక్కడికక్కడే మొక్కలు అందరూ కూడా రేట్లు చెప్పండి, మొక్కల రేట్ ఎంత అని ఫోన్లు అడుగుతున్నారు. అలా కుదరదండి. ఎందుకంటే ఎవరు మొక్కలు వాళ్ళు ఇష్టం అండి. ఇక్కడ ఎవరు తయారు చేసుకున్న మొక్కలు, ఎవరు పెంచిన మొక్కలు, వాళ్ళ వయసుని బట్టి, ఆ మొక్కను బట్టి, రకాన్ని బట్టి రేటు నిర్ణయించి అమ్ముకుంటారు. కాబట్టి ఎప్పుడూ ఒకేలాగా ఒకే చోట ఒకే రకానికి ఒకే రేటుకి ఎప్పుడూ దొరకవండి. అందరికీ ఆశ ఏంటంటే తక్కువ కొనుక్కోవాలి, తక్కువలో రావాలని చూస్తారు. తక్కువకి వచ్చే మొక్క తక్కువగానే ఉంటుంది, మీకు తెలుసు. పిండి కొద్దీ రొట్టె సామెత మీకు తెలుసు కదా. ఎవరో మా జేబుల్లో డబ్బులతో మీకు ఉపకారం చేస్తాక రెడీగా లేవండి. మీరు ఏదైనా పది రూపాయలు యాభై రూపాయలు లాభం ఇస్తే తీసుకుంటాకి మేము సిద్ధంగా ఉన్నాం, కానీ మా డబ్బు మీకు పెడతాకి సిద్ధంగా లేము. కాబట్టి ఆలోచించి మేలు జాతి మొక్కలు, అంటు మొక్కలు ఎక్కడ దొరికితే అక్కడ కొనుక్కుని మీ మీ భూముల్లో మంచి పంటలు పండించుకుంటారని ఆశిస్తున్నాను. లేదా ప్రకృతి కోసం కొన్ని చెట్లు పెంచండి. ఎందుకంటే ప్రతి మనిషికి మంచి ఆక్సిజన్, మంచి ఫుడ్డు, గాలి, వాతావరణంలో బతకాలి. కాబట్టి దానికోసమైనా మీకు నచ్చిన చెట్లు, ఏవో చెట్లు, మీకు నచ్చిన చెట్లు కనీసం మీ ఎకరం భూమి ఉంటే వంద మొక్కలు, రెండు వందల మొక్కలు పాతి పెంచండి. ప్రకృతికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. నేను మీ దుర్గారావు, Saptagiri Nursery.